స్వామివారు మన స్వయముగా వెలిసిన ఆయన అనమాట. ఉల్లి సుత్తే పెట్టి మొలిచిన విగ్రహం కాదు. ఇక్కడ ఉడుమవతారం ఎలా ఉన్నాడో ఇక్కడ ఆకారం అలాగింది. ఇది ఒక తల, ఈ తల అనే భాగం, ఇది కడుపు మన ఆకారం. మనం చేసేది స్వామివారి వెనక భాగంలో కుడి పాదానికి పూజ. ఈ కుంటి పాదం అనేది ఇక్కడ ఉంటది. స్వామివారికి నిరంతరం ఇక్కడ చెమట మాదిరి వస్తూనే ఉంటది. తుడిచే కొద్దీ ఇలా మొత్తం ఆరిపోయినా ఇక్కడ ఇలా వెలుస్తూనే ఉంటుంది. ఇట్లా ఇట్లా చెమ్మ మాదిరి మన మనుషులకు ఎట్లా పడుతుందో చెమట అలా వస్తుంది అనమాట. మనం చేసేది స్వామివారికి పాద పూజ. ఈ ఇక్కడ ఎలా ఉన్నాడో స్వామి మొత్తం ఇక్కడ అలాగే ఉన్నాడు. ఈ తల భాగం అనేది ఇక్కడ, ఈ ముందరి కాళ్ళు అనేటివి ఇది ఒకటి, ఇక్కడ ఒకటి, కుంటి పాదం అనేది ఇక్కడ ఈ కాలుకి. మనం చేసే వెనుక భాగంలో కుడి పాదానికి పూజ, ఈ పాదానికి పూజ. మనం చేసేది పాద పూజ స్వామి.
ప్రస్తుతం మనం కంబరి లక్ష్మీనరసింహస్వామి ఆలయం గర్భాలయంలో అయితే ఉన్నాం. ఇక్కడ ఆలయ ప్రధాన అర్చకులు అయితే ఉన్నారు. వారిని అడిగి ఆలయ విశిష్టత తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. నమస్కారం స్వామి, ఈ ఆలయం ఎన్ని వందల సంవత్సరాలదని, ఈ ఆలయ చరిత్ర?
ఇక్కడ ఉత్పత్తి అయింది 500 సంవత్సరాలు ఏంటది. ఈ శ్రీకృష్ణరాజు వారు ఉన్నప్పుడు ఇది ఎవరికి ఉత్పత్తి అయినాడంటే అవుకు రాజుకు. ఏట మార్గం వచ్చినాడు కాబట్టి ఆ ఏటకు వచ్చిన వాళ్ళకి ఏట రూపమే చూపించాలని చెప్పి ఆ ఉడుగు రూపం వచ్చి ఇక్కడ పుట్ట పెరిగింది అంట. ఏట నుంచి పడవ కిందికి పుట్టలో పన్నాడు. ఇంకా అంత కారు రాకుండా పోయింటే దంగుడు పోదురేమో, జనాలు తోక బయటకు వచ్చేటట్టుగా ఉన్నదంట. అప్పుడు రాశలలో ఆడ రాశలుగా రాజులు కోట కడతలేరు. వాళ్ళ దగ్గర పోయి బత్తెము, పికాసులు, పారలు అన్ని తెచ్చుకొని దోగుతుంటే 7 ఎత్తులు 7 పొగులు దోగితే ఆ తంతి ఏర్పడింది. అప్పుడు ఆ ఉడువు అవతారంతోనే రే నేను శ్రీలక్ష్మి కంబగిరి స్వామి శుద్ధమూల ఎర్రమలకు చేరినాను. ఇక్కడ ఒక మీలో ఒక పిల్లకాయ ఉన్నాడు, ఆ పిల్లకాయని పూజారికి పెట్టు, నువ్వు నాకు గర్భగుడి, నువ్వు వచ్చినందుకు ఒక సత్రం ఒక కోనేరు అని అంటే అవుకురాజు ఏర్పరిచిన సత్రము గుడి కట్టించుకున్నాడు. అక్కడ మా రెడ్డి గారు దిగుతారే రాజుగారి సత్రము, దాని పక్కన కోనేరు.
ప్రత్యేక ఉత్సవాలు ఏమైనా జరుగుతాయా? అలాంటి
ఉగాది పోయినాకనే, ఉగాది పోయినాక శ్రీరామనవమి పోతాడు. శ్రీరామనవమి పోయినాక దేవుడు కొండెక్కుతాడు, ఏకాదశి కొండెక్కుతాడు. వాటి క్షేత్రవాసం అని తిన్నాల ఉగాది కళ్యాణోత్సవాలు జరుగుతాయి వారం రోజు. ఇక్కడ తలవాలు పన్నాక మళ్ళీ ఉప్పలపాడికి చేరుకుంటాడు స్వామి.
ప్రస్తుతం మనతో కొంతమంది భక్తులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గుడికి వస్తున్నారు?
మేము మా మామగారు వాళ్ళ ఇంటి దేవుడు ఎన్నో ఏళ్ల నుంచి వస్తున్నాము ఇక్కడ. మేము ఏం కోరికలు అంటే ఆ కోరికలు తీరుస్తాడు స్వామి. పిల్లలు కానీ, మనకు సంసారం బాగుండాలి కానీ, ఏ సమస్యలైనా కానీ స్వామి తీరుస్తాడు మా కోరికలు. మా మామగారి నుంచి మేము మా పిల్లలకు, మా తోడికోడలకు పిల్లలు లేకపోయినా కానీ ఇక్కడే కోరుకున్నాం. ఇక్కడే ప్రతి ఏటా పండగ కానీ దేనికైనా ఇక్కడే వస్తాము. ఏ కోరికైనా స్వామి తీరుస్తాడు, ఏ సమస్యలైనా సరే. మన.